Hi my family, welcome back to anulocal trends. ఎప్పుడు మీషో బట్టలతో రివ్యూ చేశాను నేను. ఈ రోజు ఉత్తి చేతులతో ఎందుకు వచ్చాను? ఉత్తి చేతులతో ఏం రాలేదు, చాలా మందికి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుందాం, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా ఈ రోజు మీకోసం అని చెప్పేసి ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. అసలు ఏంటి ఆ వీడియో అంటే, చాలా మంది నన్ను కామెంట్ చేస్తున్నారు, ఈ వీడియోస్ వల్ల మీకేంటి యూజ్, సో మీషో బట్టలు రివ్యూ చేయడం వల్ల అసలు మీకు ఏమొస్తుంది ఏంటి. కొంతమంది అయితే కామెంట్ అయితే నిజంగా నాకు చాలా కామెడీ చేసింది. ఆ ఏం పెట్టారంటే, ఒక వన్ మంత్ ఏమో అవుతుంది బిఫోర్, ఆ మీకు బాగా డబ్బులు ఎక్కువగా ఉంటే ఎక్కువగా ఉంటే సో ఎవరికైనా ఇవ్వచ్చు కదా, బట్టలు కొని ఇన్ని బట్టలు కొని నాశనం చేస్తున్నావు ఏంటి అని కామెంట్ పెట్టారు. నేను అప్పుడు రిప్లై ఇవ్వలేదు వాళ్ళకి. సో ఈ వీడియో ద్వారా వాళ్ళకి ఆన్సర్ దొరుకుతుందని అనుకుంటున్నాను. నేను నెగిటివ్ గానే చెప్పట్లేదు, వాళ్ళు నాకు నా గురించి తెలియదు కాబట్టి వాళ్ళు అలా అన్నారు అనుకుందాం. మనకు అందరినీ కామెంట్ చేసిన వాళ్ళందరినీ గౌరవించాలి, అలా అని బ్యాడ్ కామెంట్స్ పెడితే కాదు. ఇప్పుడు నేను చెప్పేది చాలా మందికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ నేను ఎందుకు మీషో కంటెంట్ ఎంచుకున్నాను అది ఇది అని అంటే మాత్రం, మీషో కంటెంట్ అంటే యాక్చువల్ గా మీషో నుంచే కాదు, మనం ఏ యాప్ ద్వారా ఏ షాపింగ్ యాప్ ద్వారా అయినా మనం మనీ ఎర్న్ చేయొచ్చు. అది మంత్లీ శాలరీ లాగా తీసుకోవచ్చు. సో నేను కూడా దాంట్లో ఒక పార్ట్నర్ లాగే వర్క్ చేస్తున్నాను. సో వర్క్ లో భాగంగానే వీడియో షేర్ చేస్తున్నాను. సో వీడియో షేర్ చేసిన ద్వారా నాకు మీరు మీకు నచ్చింది అనుకోండి, ఆ లింక్ ఓపెన్ చేసి మీరు పర్చేజ్ చేస్తారు. సో నాకైతే క్లియర్ మనీ అనేది వస్తుంది. సో అలానే నేను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తూ ఉన్నాను. నాకు మంత్లీ మంత్లీ మనీ అయితే మన అకౌంట్ లో పడిపోతుంది. సో నేనే కాదు, మీరు కూడా నాకులాగా మంత్లీ జీతం తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. సో నేనైతే పర్సనల్లీ మీ అందరికీ సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ముందుగా అయితే ఈ లాగ్ చేయకుండా మీకు అసలు పాయింట్ అయితే చెప్తాను. నేను పెట్టే రీల్స్ ద్వారా ఎవరైనా నాది మనీ నా నా లింక్ ద్వారా కొనుక్కుంటే ఇంత పర్సంటేజ్ నా ద్వారా కొనుక్కుంటున్నారు కాబట్టి నాకు కమిషన్స్ వస్తాయి. అసలు అవి ఎలా వస్తాయి, ఏం చేస్తే మనకు కూడా వస్తాయి అనే డౌట్స్ చాలా మందికి ఉంటాయి. నన్ను కూడా చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్నారు, ఇవి ఎలా చేయాలి, ఈ లింక్ ఎలా కన్వర్ట్ చేయాలి అండ్ కమ్యూనిటీకి తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ తో మీకు ముగిచ్చేస్తాను, అస్సలు సోదే చెప్పను. ఫస్ట్ అయితే మనకి సోషల్ మీడియాతో కొంచెం చాలా అంటే చాలా బాండింగ్ ఉంటేనే మనకి మనం దీంట్లో సక్సెస్ అవ్వగలం. అది ఎలా అంటే యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టా, ఫేస్బుక్ లేదా టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్స్, ఇవ ఇలా మనము కొంత పీపుల్ తో కనెక్ట్ అయి ఉంటే మనకి యాక్చువల్ గా మనం ఏవైతే ఒక మీషో నుంచి అనుకోండి, సపోజ్ ఒక శారీ ఆర్డర్ పెట్టాను నేను. సో ఆర్డర్ పెట్టింది నేను ఈ రోజు ఒక వీడియో అయితే చేసి వీడియో అప్లోడ్ చేసిన యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ. సో ఇన్స్టా అనుకుందాం, ఇన్స్టాలో అప్లోడ్ చేయంగానే వేరే అమ్మాయికి నచ్చింది, నా నచ్చగానే తను లింక్ అని కామెంట్ చేస్తుంది, లింక్ అని అడుగుతుంది కదా. సో లింక్ అని అడగంగానే తనకి మనము ఎంతమంది అలా లింక్స్ అని అడిగితే అంతమందికి మనం లింక్ అనేది షేర్ చేయలేం. సో నేను అదైతే ఫేస్ చేసి ఉన్నాను ఆల్రెడీ. సో షేర్ చేయలేమని నాకు బాగా తెలుసు, ఎందుకంటే చాలా కష్టం ప్రతి ఒక్కరికి చేయాలంటే. ఒక Two thousand, three thousand, four thousand దాకా అడగొచ్చు. అంతమంది మెంబర్స్ కి మనము షేర్ చేస్తూనే ఉండలేం. పద్దాకి వెళ్ళి ఆ దాంట్లో లింక్ ఆ యాప్ లోకి వెళ్ళి తీసి మళ్ళీ లింక్ షేర్ చేసి కాపీ చేసి ఇవన్నీ చేయడం చాలా కష్టం. సో అవన్నీ చేయకుండా ముందైతే మనకి ఇన్స్టాలో మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇన్స్టాలో టూ థౌజండ్ ఫాలోవర్స్ ఉంటే మనము ఈ యాప్ క్రియేట్ చేసి మన లింక్ ద్వారా మనము మనీ ఎర్న్ చేయొచ్చు. టూ థౌజండ్ ఫాలోవర్స్ ఉంటేనే మనకి ఇన్స్టాగ్రామ్ ఎలిజిబుల్ అవుతుంది. అండ్ యూట్యూబ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు, దీంట్లో కూడా మనము ఇలా కన్వర్ట్ చేసుకుని లింక్స్ పెట్టొచ్చు. సో నా విషయానికి వచ్చేసి నేనైతే మంత్లీ ఎంతో కొంత ఇంత అయినా ఇంత అనుకోండి, ఇంత అంటే ఒక థౌజండ్ లేదా టూ థౌజండ్ ఇలా ఇలా అయితే తీసుకుంటున్నాను. అది ఎలా తీసుకుంటున్నాను అంటే ఫస్ట్ నేను చేసింది మీకు చెప్తాను, షేర్ చేసుకుంటాను. నాకైతే ఇన్స్టా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినా కానీ ఎప్పుడో చేశాను కానీ ఇన్స్టా మీద టచ్ లేదు, నాకు అంత ఇంపార్టెంట్ కూడా అనిపించలేదు ఇన్స్టా అప్పుడు. సో అనిపించలేదు కానీ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది, ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కదా దాని నుంచి. సో అందుకని సో ఇన్స్టాలో ఫాలోవర్స్ ఉండటం వల్ల మనకి చాలా బెనిఫిట్సే ఉన్నాయి. ఫాలోవర్స్ ఎలా పెంచుకోవాలని కూడా మీరు ఆలోచించుకోండి. సో నేను యూట్యూబ్ లో ఫైవ్ హండ్రెడ్ నాకు ట్వంటీ ఫోర్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి నేను యూట్యూబ్ ద్వారా ఫస్ట్ స్టార్ట్ చేసి రివ్యూస్ ఇస్తూ దాన్ని కమ్యూనిటీలో లింక్స్ పోస్ట్ చేశాను. చాలా మందికి కమ్యూనిటీ పోస్టులు కూడా తెలియదు, సో వాళ్ళకు కూడా నేను తెలిసేలాగా స్క్రీన్ రికార్డింగ్ చేసి ఫైనల్ లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది నన్ను కమ్యూనిటీ పోస్టులు అడుగుతున్నారు, సో ఎలా ఎక్కడ ఉంటాయి ఏంటి అని డిస్క్రిప్షన్ లో పెడతామని అడుగుతున్నారు. డిస్క్రిప్షన్ లో డిస్క్రిప్షన్ లో లింక్ పెడితే ఓపెన్ కావట్లేదు, అలా మన యూట్యూబ్ వాళ్ళు ఈ మధ్య అలా చేశారు. సో దాని ద్వారా మనకి ఏంటంటే యూట్యూబ్ లో డిస్క్రిప్షన్ లో ఇవ్వటానికి ఏం లేదు. సో దాంతో మనకంత ఎక్కువ ఏమీ ఎర్న్ అవ్వదు యూట్యూబ్ ద్వారా నాకు నాకు మాక్సిమం నాకు తెలిసి. సో మిగతా సోషల్ మీడియా యాప్స్ లో నుంచి మనకైతే ఇన్స్టాగ్రామ్ లో మస్తుగా తీసుకుంటున్నారు. మనం ఏ వీడియో తీసినా కానీ ఏ రీల్ తీసినా కానీ మనం ఇన్స్టాలో పోస్ట్ చేసేసి మీకు లింక్స్ కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి అని చెప్తాము. సో ఆటోమేటిక్ గా వాళ్ళు వాళ్ళకి నచ్చింది అనుకోండి ప్రోడక్ట్, లింక్ అని కామెంట్ చేస్తారు. లింక్ అని చేయంగానే ఆటోమేటిక్ డిఎమ్స్ రావాలి. సో రావాలి అంటే టూ థౌజండ్ ఫాలోవర్స్ ఉండాలి కదా. సో టూ థౌజండ్ ఫాలోవర్స్ నాకు లేరు. సో నేను ఒక వీడియో వైరల్ అయింది నా దాంట్లో చూడండి ఒకసారి, నేను యూట్యూబ్ బయోలో ఇన్స్టా లింక్ కూడా ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఒక వీడియో అయితే చాలా చాలా వైరల్ అయింది, ఫైవ్ థౌజండ్ పైన నన్ను లింక్స్ అడిగారు. సో నైట్ కూర్చుని, మీరు నమ్ముతారో లేదో, నైట్ అంతా కూర్చుని, ఎందుకంటే నా ఫాలోవర్స్ లేరు కాబట్టి నైట్ అంతా కూర్చుని త్రీ నైట్స్ అందరికీ కూడా నేను లింక్స్ సెండ్ చేసిన. ఎందుకంటే మన లింక్ అని వాళ్ళు నమ్మకంగా ఫాలో చేసి అడుగుతున్నారు కాబట్టి నేను కూడా వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా నైట్ కానీ నాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు నేను షేర్ చేసేసాను. మొత్తం చాలా మందికి వరకు షేర్ చేశాను, కొంతమందికి అసలు షేర్ చేయలే, ఇంకా వస్తూనే ఉన్నాయి. సో పాపులారిటీ వచ్చే ఒక వీడియో పాపులర్ అయ్యింది అంటే ఎన్ని కామెంట్స్ వస్తాయి కదా, సో అలానే దీనికి కూడా వచ్చాయి. సో అందరికి షేర్ చేస్తూనే ఉన్నా. అలా నేను చాలా వీడియోస్ కి షేర్ చేసిన, అప్పటికి టూ థౌజండ్ ఫాలోవర్స్ కంప్లీట్ అయిపోయారు. టూ థౌజండ్ ఫాలోవర్స్ కంప్లీట్ అయిన తర్వాత ప్రాసెస్ ఉంటుంది.
ఇప్పుడు యూట్యూబ్ లో నేను ఫస్ట్ చేసా కదా, సేమ్ ప్రాసెస్ నేను ఇన్స్టా కూడా చేయాలి. అదే ప్రాసెస్ చేసేసరికి ఇంకో వన్ వీక్ పట్టింది. ఈలో కూడా మనం పోస్ట్ చేయకుండా ఉంటామా అంటే చేయము, ఇన్కమ్ వస్తున్నాయి కాబట్టి కంపల్సరీ చేస్తాము. సో ఇవన్నీ ఎలా చేయాలి సిస్టర్ అని అంటారు కదా, సో దానికి కూడా ఒక యాప్ ఉంది. ఆ యాప్ ఏంటి అంటే మీరు లింక్ అని కామెంట్ చేయగానే చెక్ ఇన్ బాక్స్ అని చెప్పి డిఎం వస్తుంది కదా, ఒకసారి మెసేజ్ వస్తుంది, దాంట్లో విష్ లింక్ అని ఉంటుంది. సో యాప్ నేమ్ వచ్చేసి విష్ లింక్. మీకు తెలియకపోతే లింక్ నేను కింద ఇస్తాను, ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ విష్ లింక్ అయితే విష్ లింక్ లో ఫస్ట్ చెప్పాను కదా, యూట్యూబ్ కానీ సోషల్ మీడియాస్ లో ఉంటే ఇంకా మనము టెలిగ్రామ్ లో గ్రూప్ క్రియేట్ చేసుకుని మనం పెట్టుకోవచ్చు, లేదంటే వాట్సాప్ గ్రూప్ చేసి మనం మన ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ అది కూడా షేర్ చేసుకోవచ్చు. స్టేటస్ పెడతాను నేనైతే. సో దాని ద్వారా కొంచెం ఎంతో అంత కమిషన్స్ వస్తూ ఉంటాయి. సో మనం మంత్లీ టెన్త్ తీసుకోవచ్చు, ప్రతి నెల కూడా పదో తారీఖు మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సో మనకి డైలీ ఎంత వస్తుంది కూడా మనం చూసుకోవచ్చు. ఇవన్నీ కావాలా మీకు డీటెయిల్స్ అనుకుంటే మాత్రం కామెంట్ అని చేయండి. కామెంట్ చేస్తే నేను క్లియర్ గా మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను, లేదంటే లెందీ అయిపోతుంది కాబట్టి మాట చెప్తున్నాను. సో ఇప్పటికే టెన్ మినిట్స్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి నేను మెయిన్ గా చెప్పింది ఏంటంటే మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి సోషల్ మీడియా యాప్స్ నుంచి, అంటే షాపింగ్ యాప్స్ నుంచి. ఏ షాపింగ్ యాప్ అయినా కావచ్చు, మింత్రా కావచ్చు, ఫ్లిప్కార్ట్ ఏదైనా కావచ్చు, అమెజాన్, మీషో. సో నేను మీషో ఎందుకు ఎంచుకున్నాను అంటే ఇప్పుడు అమెజాన్ లో ఉన్న క్వాలిటీ మీషోలో ఉండదు, మీషోలో ఉన్న కాస్ట్ అమెజాన్ లో ఉండదు. అమెజాన్ లో ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. సో ఫ్లిప్కార్ట్ కి వచ్చేసేసరికి సెకండ్ టైప్ క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ కూడా కొంచెం తక్కువ, దాని మీద కొంచెం అమెజాన్ దాని మీద కొంచెమే తక్కువ ఉంటుంది. అండ్ మీషో అయితే వచ్చేసి చాలా తక్కువ ప్రైస్, క్వాలిటీ కూడా అలానే ఉంటుంది, క్వాలిటీ కాస్ట్ బట్టి క్వాలిటీ ఉంటుంది. సో దాన్ని బట్టి మీషోలో ఎక్కువ ఇప్పుడు జనాలందరూ కూడా తక్కువ రేట్లోనే మంచి మంచి ట్రెండీలో వేసుకోవాలని కోరుకుంటున్నారు కాబట్టి నేనైతే మీషో యాప్ ని ఎంచుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ తో నేను నేననే రివ్యూస్ చేసి దాన్ని మనం వీడియోస్ లో పెడితే చాలా మంది కామెంట్ చేశారు లింక్స్ లింక్స్ అని చెప్పేసి. సో అడుగుతున్నారు కదా అని చెప్పి రెగ్యులర్ గా. అదే మీరైతే అనుకోండి మళ్ళీ వాటికి రిటర్న్ ఎలా అక్క, మీరు అన్ని ఉంచుకుంటున్నారా లేదా రిటర్న్ పెట్టేస్తారా అని కూడా కామెంట్ చేస్తున్నారు. సో నేనైతే నాకు కావాల్సిన వరకు వస్తువులన్నీ కొన్ని ఉంచుకుంటాను, కొన్ని అయితే చిన్న చిన్న వస్తువులు అయితే ఇంపార్టెంట్ అనిపిస్తే ఉంచుకుంటాను, లేదంటే రిటర్న్ పెట్టేస్తాను. రిటర్న్ పెట్టేస్తే బ్లాక్ చేయరా అని అడుగుతారు కదా. సో మీకు ఆ డౌట్స్ కనుక ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్ గా చెప్తాను. అండ్ ఈ విష్ లింక్ ద్వారా మనీ సంపాదించుకుంటున్నాం, నేను కూడా మంత్ మంత్ తీసుకుంటున్నాను. అది మన ఫాలో సబ్స్క్రైబర్స్ కి ఫాలోవర్స్ కి అందరికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చెప్తున్నాను, లెందీ అవుతుందని ఏమనుకోకండి. సో నేనైతే ఈ విష్ లింక్ ద్వారా మనీ ఎర్న్ చేస్తున్నాను, అండ్ యూట్యూబ్ ద్వారా కూడా మనీ ఎర్న్ చేయొచ్చు, మీ అందరికి తెలుసు కదా. సో ఏంటంటే విష్ లింక్ అంటేనే నాకు ఫస్ట్ నేను యాప్ నేను ఎలా చేశానంటే ఇన్స్టా చూస్తూ ఉన్నాను, విష్ లింక్ గురించి వస్తుంది. జస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు క్రియేటర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు, ఇప్పుడు మాత్రం చాలా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇది చాలా యూజ్ అవుతుంది అందరికి, ఎందుకంటే ఎప్పటికీ ఎండ్ అయ్యేదే కాదు ఇది. ఇంతమంది క్రియేటర్స్ వచ్చినా తట్టుకోగలగదు ఈ విష్ లింక్. ఎందుకు అంటే మనం డైలీ కొత్త బట్టలు కావాలని అనుకుంటున్నాం, కొత్తవే కాదు డైలీ వేర్ వేసుకుంటానికి కూడా మనకి ఆఫీస్ వేర్ కానీ లేదా బట్టలు అనేవి చాలా ఇంపార్టెంట్ కదా మన లైఫ్ లో. సో మనకి ఆఫీస్ వేర్ కానీ లేదా ఇంపార్టెంట్ ఫంక్షన్స్ కానీ మనం ఇప్పుడు అందరు కూడా ఆన్లైన్ వేనే ఎంచుకుంటున్నారు. సో ఆన్లైన్ లో ఇంత మంచిగా జరుగుతుంటే ఆఫ్లైన్ లో అంత బాగా ఉండదు. ఆన్లైన్ కి అందరూ అట్రాక్ట్ అవుతున్నారు, ఏ టు జెడ్ దొరుకుతున్నాయి కాబట్టి బయటకు వెళ్లకుండా ఇంట్లో కూర్చునే షాపింగ్ చేసుకోవచ్చు కాబట్టి. అందులో మీషో వాళ్ళు అన్ని యాప్స్ లో వాళ్ళు కాకుండా అన్ని ఏరియాలకి మన ఇంటి ముందుకే తీసుకొచ్చి డెలివర్ చేస్తున్నారు. సో దాంతో అందరూ అట్రాక్ట్ అవుతున్నారు మీషోకి. సో ఏ యాప్ ద్వారా అయినా సరే, మీషో ఒకటనే చెప్పను, ఏ యాప్ ద్వారా అయినా సరే మనం మీషోని కాకుండా ఏ యాప్ ద్వారా అయినా మనం మనీ అరేంజ్ చేయొచ్చు. సేమ్ నేను చెప్పిన ప్రాసెస్, ఒక ప్రొడక్ట్ కొంటాం, రివ్యూ చేస్తాం, రిటర్న్ పెడతాం. సో రిటర్న్ పెట్టిన వల్ల మన money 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 account లో పడిపోతాయి. సో మనకి మన ద్వారా కొనుక్కున్న వాళ్ళ పర్సంటేజ్ మనకి యాడ్ అవుతూ ఉంటుంది, మన యాప్ లో కనిపిస్తుంది అదంతా. సో విష్లింక్ అని చెప్పినా కదా, నెక్స్ట్ వీడియోలో మీకు డీటెయిల్స్ గా మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. సో వన్ మొత్తం పిన్ టు పిన్ చెప్పాలా అలా నేను మొత్తం మీ కామెంట్స్ ద్వారా నేను తెలుసుకుంటాను. సో విష్ లింక్ నేను యాప్ అయితే కింద ఇస్తాను. సో ఫుల్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియో ఇంకా చెప్తాను. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇంకా సబ్స్క్రైబ్ చేస్తే యూస్ఫుల్ గా అనిపిస్తే మాత్రమే లైక్ చేయండి. మీలా మీకు యూస్ఫుల్ గా అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఆల్ అనే బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. అండ్ మీరు లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి హెల్ప్ అవుతుంది ఈ వీడియో. సో మీ కామెంట్స్ ద్వారా నేను మీకు ఇంకా మంచిగా మీ విష్ లింక్ గురించి డీటెయిల్ గా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా డీటెయిల్ గా చెప్తాను. అస్సలు లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.